అధ్యక్ష నేను బలంగా నమ్మేది విద్యా వ్యవస్థకి రాజకీయాలు దూరంగా పెట్టాలి ఏంటంటే అధ్యక్ష నాకు ఉదాహరణ ఇస్తాను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీ ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ బాటనీ టెక్స్ట్ బుక్ అధ్యక్ష అధ్యక్ష రెండో పేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది మూడో పేజ్ లక్ష్మీపార్తి గారి సందేశం ఉంటుంది నాలుగో పేజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ టూ గవర్నమెంట్ సందేశం ఉంటుంది దాని తర్వాత అధ్యక్ష ఎవరైతే టెక్స్ట్ బుక్ రాశారో ఆ కమిటీ సభ్యులకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పేజీలు అధ్యక్ష అయ్యో ముఖ్యమంత్రి గారు ఫోటో చెప్పండి మాజీ ముఖ్యమంత్రి గారు మంచి ఫోటో పెట్టుకొని నవ్వుతూ పెట్టారు అధ్యక్ష అంటే మీరు చూస్తే తొమ్మిది పేజీలు ఏ పుస్తకంలో తొమ్మిది పేజీలు అధ్యక్ష వృధా చేశారు దీనికోసం ఎంత ఖర్చు అయిందో నేను చెప్పాలి గౌరవ సభ్యులకి అందరూ తెలుసు తొమ్మిది పేపర్లు పది లక్షల పుస్తకాలు కేవలం ఇంటర్మీడియట్ కూడా చెప్తున్నా పది లక్షల పుస్తకాలు మేము ప్రింట్ చేస్తాం అధ్యక్ష సుమారుగా ముప్పై పైసలు ఖర్చు అవుతుందంటే ముప్పై లక్షల రూపాయలు మేము ఈ పేజీలన్నీ అందుకే సేవింగ్ చేస్తాం అధ్యక్ష సంవత్సరానికి ముప్పై లక్షల రూపాయలు కేవలం ఇంటర్మీడియట్ ఇది ఒకటి ఓకే చిక్కి అధ్యక్ష చిక్కికి ఆయన ఫోటోలు అధ్యక్ష చిక్కి ఆయన ఫోటో అధ్యక్ష ఓకే అధ్యక్ష బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన జగన్ జగన్ అన్న విద్య కానుక అందరు చూపించాలా స్క్రీన్ లేదబ్బా మీకు అందరు పంపిస్తా అందరు చూడొచ్చు చిత్రం ఏంటంటే అధ్యక్ష పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఫోటో కూడా ఎట్లంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పాఠశాల గారు చెప్పారు చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్లా అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో అధ్యక్ష అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్షేం పాపం చేసిన గాని రాజశేఖర్ రెడ్డి గారి పేరు అధ్యక్ష వైఎస్ఆర్ ఎస్పి గుడ్డు పైన కూడా స్టాంప్ కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ నెక్స్ట్ వస్తాను అధ్యక్ష బ్యాగ్ అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష అంటే ఎంత అన్యాయం ఒకసారి గౌరవ సభ్యులందరూ గమనించారు అంటే ఎక్కడికి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా పార్టీ రంగులు పెట్టుకోవాలా ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం అంటే ఒక ప్రాపగాండా మెషిన్గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థను వాడింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు నిజంగా నేను ఇంకో పక్కన అధ్యక్ష క్లాత్ కూడా చూడాలి అధ్యక్ష ఇది వన్ సైడ్ ప్రింటింగ్ చేస్తే బట్ అధ్యక్ష దీనివల్ల ఏంటంటే ఒక్క సంవత్సరం తప్ప మళ్ళీ రాదు అండ్ సైడ్ ప్రింటింగ్ చేశారు నాణ్యత లేని బట్ట అంటే బ్రీదబిలిటీ చాలా తక్కువ ఉంది అధ్యక్ష ఇది చేశారు అధ్యక్ష ఇదంతా చూసిన తర్వాత నేను మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాను ఒకటి ఈ కిచ్కి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు పేర్లు పెట్టుకోకూడదు పార్టీ ఏ పార్టీ రంగులు కూడా ఉండకూడదు అని నిర్ణయం తీసుకున్న అధ్యక్ష అది నేను చాలా స్పష్టంగా అందరికి చూపిస్తాను అంతేకాకుండా గొప్ప వ్యక్తులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో ఈ కిట్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్న అధ్యక్ష అధ్యక్ష టెండర్లు పూర్తయినాయి ఈరోజు మీ అందరి ముందల నుంచి నేను గర్వంగా చెప్పుగలుగుతున్నాను ఒక స్టూడెంట్ కిట్లోనే రాబోయే ఐదు సంవత్సరాలు మూడు వందల కోట్ల రూపాయలు మన కుటుంబ ప్రభుత్వం సేవ్ చేసి అంటే తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనం సేవ్ చేసుకున్నాం అధ్యక్ష అధ్యక్ష మన ప్రభుత్వానికి ఫోటోలు పిచ్చలేదు చిక్కిపోయిన పైన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం లోగబెట్టి మనం విడుదల చేస్తున్నాం బెల్ట్ పైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన కిట్ పేరుతో బెల్ట్ ఇస్తున్నాం అంతేకాకుండా అధ్యక్ష ఈరోజు మనం ఇచ్చే బట్ట కూడా ఓవెన్ బట్ట రెండు సైడ్ నీట్ బోర్ సైడ్స్ ఉంటుంది చాలా బ్రీదబిలిటీ ఉన్న బట్ట అంటే సొంత పిల్లలు మా దేవాన్ని ఏం బట్ట చూసుకొని ఆ బ్రీదబిలిటీ లేదా అని చూసుకొని బట్ట కూడా ఇస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష మేము కూడా ఫీల్డ్లో టెస్ట్ చేసాం పిల్లలకి ఇచ్చి ఎలా ఉంది బాగుందా బాగాలేదా ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం నేను ఇక్కడికి వచ్చే ముందర అంతా అందరు అసైన్మెంట్ ఇక్కడ చూపిద్దాం అనుకున్నాను కానీ ఆదిరెడ్డి వాస గురించి మీకు తెలుసు అధ్యక్ష తొందర ఎక్కువ ఇమ్మీడియట్గా ఫోటో దిగి సెల్ఫీ దిగి ఇమ్మీడియట్గా పెట్టాడు మీడియాలో కూడా సోషల్ మీడియాలో కూడా చాలా పాజిటివ్గా ప్రజలు కూడా రిసీవ్ చేసుకున్నారు అధ్యక్ష మీరు చూస్తే ఇక్కడ కూడా మనం ఇస్తున్న వర్క్ బుక్స్లో ఎక్కడ కానీ నో ఫొటోస్ ముఖ్యం గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు విద్యాశాఖ మంత్రి గారి ఫోటో లేదు ఎవరు ఫోటో లేదు చాలా క్లియర్గా క్లియర్ మెసేజ్తో మంచి మోటివేషన్ పోర్చ్ కూడా పెట్టాలని గౌరవ సెక్రటరీ గారు కూడా నేను చెప్తాం జరిగింది ఎస్పీడి గారు కూడా నేను చెప్పాను అధ్యక్ష అంటే పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో పిల్లలు చదవాలి అంతేగాని మన ఫోటోలు వాళ్ళ పని రుద్దకూడదని ఆలోచనతో చేసాను అధ్యక్ష అంతేకాకుండా బ్యాగ్ కూడా మీరు చూస్తే ఎక్కడ రాజకీయ రంగులు లేవు పేరులు లేవు చాలా అద్భుతమైన క్వాలిటీ బ్యాగ్ పిల్లలకి ఇవ్వాలి ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం నాణ్యత ఉండాలి ఎందుకంటే నేను కూడా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఈ హ్యాండిల్స్ కూడా జరుగుతూ జరుగుతుంది జరగకూడదని నేను మేము నిర్ణయం తీసుకున్నా అందుకే స్పెషల్గా కేర్ తీసుకోవాలని కూడా అధికారులు నేను సూచించాం అధ్యక్ష అధ్యక్ష ఇంకో పక్కన మిడ్ డే మీల్కి వచ్చే అధ్యక్ష ఒక చిక్కి సప్లైలో రాబోయే ఐదు సంవత్సరాలు రెండు వందల నలభై కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేసుకుంటామని అధ్యక్ష గుడ్డల ట్రాన్స్పోర్టేషన్లో నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు మన ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాలు సేవ్ చేయబోతున్నారు అధ్యక్ష దాదాపు రాబోయే ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఒక స్కూల్ ఎడ్యుకేషన్ మన ప్రభుత్వం సేవ్ చేయబోతుందని గవర్నమెంట్ సభ్యులకు నేను తెలుపుతున్నాను అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మాజీ గారు చాలా స్పష్టంగా బైజూస్ బైజూస్ కంటెంట్ గురించి కూడా చెప్పారు అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం ఏదైతే ఐప్యాడ్ ఇచ్చారో అది అందరు తెలిసిన విషయం ఇచ్చారు అన్సూపర్వైజ్డ్ టెక్నాలజీ పిల్లల చేతిలో పెట్టకూడదు స్వయంగా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి అయ్యు మాకు ట్యాబ్లు ఇవ్వద్దు కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేయండి సూపర్విజన్ ద్వారా చేయండి అని చెప్తాం జరిగింది అధ్యక్ష ఈరోజు నాకు కూడా తొమ్మిది సంవత్సరాల పిల్లడు ఉన్నాడు ఇంట్లో దేవంశి ఇప్పుడు కూడా మేము నో ఫోన్ నో ట్యాబ్ వారానికి ఒక్క సినిమా చూడగలుగుతాడు అధ్యక్ష స్క్రీన్ టైం ఏమని ఉంటే సూపర్వైజ్డ్ డెస్క్టాప్ ఎవరో ఒకరు ఉంటారు సూపర్వైజ్డ్ డెస్క్టాప్ మనం మేము ఇష్టం జరుగుతుంది అధ్యక్ష ఏమైనా హోంవర్క్లు చేయాలి కంప్యూటర్లు అవసరం టెక్నాలజీతో మరి రీసెర్చ్ చేయాలి కంప్యూటర్లు అవసరం అందుకే మన ప్రభుత్వం కూడా స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో మనం ల్యాబ్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయం కూడా తీసుకుంటాం జరిగిన అధ్యక్ష